నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మనము ఒక వ్యక్తికి మంచి మంచి గృహాల సౌఖ్యం ఉంటుందా ఉండదా అని ఒకసారి పరిశీలిద్దాము. ఎవరైనా జన్మ జాతకంలో నాలుగో భావాధిపతిని గమనించండి. ఆయన కనుక కేంద్రాల్లో ఉంటే, కేంద్రాలు అంటే 1, 4, 7, 10 లగ్నం నుంచి, లేదు 1, 5, 9లో ఉన్నాడా కానీ గమనించండి. ఇది కానీ ఇది కానీ ఎక్కడొక్కడ. ఒకవేళ నాలుగో భావాధిపతి కనుక కేంద్రాల్లో ఉన్నా లేదు కోణాల్లో ఉన్న ఆ లగ్నానికి సంబంధించిన శుభులు కనుక చూస్తుంటే శుభగ్రహాలు, ఆ వ్యక్తికి అత్యంత విలువైన అలానే విలాసవంతమైన గృహ సౌఖ్యం ఉంటుందని చెప్పచ్చు అనమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాము. మీన లగ్నం అనుకోండి. దీనికి ఇది లగ్నం కదా, ఇది నాలుగో ఇల్లు అవుతుంది. నాలుగో ఇంటికి అధిపతి ఎవరు? బుధుడు కదా. ఆ బుధుడు కనుక కన్యారాశిలో ఉండి ఒకవేళ గురువు కనుక ఇక్కడ ఉంటే, అంటే ఈ లగ్నానికి శుభులు ఎవరు? మీన లగ్నానికి శుభులు ఎవరు అవుతారంటే ఫస్ట్ లగ్నాధిపతి శుభుడు అవుతాడు, గురువు అవుతాడు. తర్వాత కుజుడు, తర్వాత చంద్రుడు. ఇప్పుడు చూడండి, గురువు తన తొమ్మిదో దృష్టితో బుధుడిని చూస్తున్నాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తికి అద్భుతమైన గృహాలు ఉంటాయని మనం చెప్పచ్చు అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.